ఏంటంటే నీరసంగా అయిపోయారు? అది కదా. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన జరుగుతుందండి. ఇప్పుడు అందరికంటే ముఖ్యమైన వ్యక్తి మన ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు సత్యనారాయణ గారు. ఏంటన్నా కొంచెం గట్టిగా అన్నకి మరోసారి. రైతు నాయకులు సుధాకర్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Jagananna.
సేవ ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు సత్యనారాయణ గారు ఈ కార్యక్రమం గురించి వివరిస్తారు.
దయచేసి ఇక్కడికి ఇచ్చేసినటువంటి విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు మా ఆదరణ సంస్థ తరపు నుండి సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు మేము పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి ప్రతిభా పురస్కారాలు అవార్డుకు వచ్చినటువంటి తల్లిదండ్రులకు, తల్లిదండ్రుల విద్యార్థులకు, అలాగే స్కూల్ ఉపాధ్యాయులకు మా ఆదరణ సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు ఈ పదవ తరగతి తర్వాత ఒక దిశానిర్దేశాన్ని ఎంచుకొని ఉన్నతమైన భవిష్యత్తుకు వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు మరెన్నో ఉన్నతమైన శిఖరాలు చేరుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మాట చెప్పాలి, మేము రెండు వేల పద్నాలుగు నుండి ఈ స్కాలర్షిప్ కార్యక్రమం నిర్విమానంగా చేస్తున్నామంటే కారణము సివిఎస్ వారి కుటుంబ సభ్యులు. ఈరోజు ఇక్కడ మా సంస్థ ఈ స్థాయిలో ఉందంటే కూడా నాకు సాయం చేసేటువంటి మిత్రులు, వారి కుటుంబ సభ్యులు, అలాగే ఇంకా చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా పేరున పేరున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాలాతీతమైనది. ముందుగా కార్యక్రమం మొదలు పెట్టాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు పురపాటి సుధాకర్ అన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అలాగే నా చిన్ననాటి మిత్రుడు, ఈరోజు కార్యక్రమానికి కర్త క్రియ అయినటువంటి వ్యక్తి వినయ్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత విజయమే విజయవంతమైందంటే కూడా కారణము స్టాన్లీ వినయ్. హైదరాబాద్లో ఉన్నటువంటి నా మిత్రుడు ఈ మధ్యకాలంలో నేను కలవడం జరిగినది. ఇలాగా మేము టెన్త్ క్లాస్ పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వాలని అనుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఎవరినైనా ఇన్వైట్ చేయాలని అనుకున్నప్పుడు నా చిన్ననాటి మిత్రుడు వినయ్ మేడం గారిని పరిచయం చేసి ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగినది. మేము అడిగిన వెంటనే మేడం గారు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి వచ్చేందుకు మా ఆదరణ సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. Thank you madam.
వేదిక మీద ఉన్నటువంటి సినీ కీర్తి నాయుడు గారు, సివి సుబ్బారావు గారు, సివి సురేంద్రబాబు, సివి సుమంత్ గారు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని తల్లిదండ్రులకు నా యొక్క నమస్కారాలు, విద్యార్థి విద్యార్థులకు ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ఒక ప్రభుత్వ స్కూల్లో వచ్చిన విద్యార్థిని విద్యార్థులకే మనము సపోర్ట్ చేయాలా, వాళ్ళని ఇంకా ఉత్సాహపరచాలా, ఇంకా వాళ్ళని ముందుకు తీసుకోవాలనేది మన సివి సుబ్బారావు వాళ్ళ యొక్క ఆశయం. ఎందుకనగా ఈరోజు అందరూ కూడా కార్పొరేట్ స్కూళ్ళ వైపు వెళ్ళిపోతున్నారు. ఏమీ లేనోడు గురించి భూమి అమ్మి అప్పు చేసి వాళ్లకు కట్టి కుటుంబాలన్నీ కూడా సర్వనాశనం అవుతున్నాయి. కానీ కార్పొరేట్ స్కూళ్ళకు ఏమాత్రము తీసిపోకుండా ప్రభుత్వ పాఠశాలల్లో ఉంచి ఈరోజు మన ప్రొద్దుటూరులోనే ఐదు వందల తొంభై మార్కులు రావడం అనేది చాలా గొప్ప విషయం ఇది. కాబట్టి ఎప్పుడు నుంచి ప్రభుత్వ స్కూల్లో చదివే వాళ్ళు తక్కువ కాదు, వాళ్ళే మట్టిలో మాణిక్యాలు. మేమంతా కూడా ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళమే, పల్లెటూరులో ప్రభుత్వ స్కూల్లో చదివి వచ్చిన వాళ్ళమే. కనుక మీరు విద్యార్థులకు నేను చెప్పే సూచన లేదంటే, నా అనుభవంలో మీరు మీరు చిన్న కుటుంబాలు దాదాపుగా ఈరోజు ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళంటే ఒక ఆర్థికంగా మిడిల్లో ఉండే వాళ్ళే. మీలో ఒక ఫైర్ ఒక ఫైర్ ఉండాలి, ఉంటేనే మీరు ఒక స్టేజీకి వెళ్ళిపోతారు. ఈ మధ్యనే ఆ తెలంగాణలో ఇట్లే గవర్నమెంట్ స్కూల్లో వచ్చిన విద్యార్థులందరికీ హైదరాబాద్లో సన్మానం చేసి ఆ విద్యార్థులను విమానంలో పైకి తీసుకుపోయారు. అప్పుడు ఒక అమ్మాయి అడిగింది, ఏంది ముప్పై అంతస్తుల బిల్డింగుల గురించి చిన్న చిన్నవి కానొస్తున్నాయని. అంటే మనం గురించి ఎదిగినామనుకోండి సమస్య అనేది చాలా చిన్నదనమాట. అబ్దుల్ కలాం గారు చెప్పారు, భారతదేశం అంటే ప్రపంచంలో భారతదేశంలాగా ఉండాలి, పౌరుడు అంటే భారతీయ పౌరుడుగా ఉండాలని ఆయన ఆశయం. ఆయన ఆశయం నెరవేరాలంటే యువత యువత విద్యార్థులు మీరు బాగా చదివి ఇంకా పైకి పోయి ఇంకా ఆశించి చేయాలన్నమాట. ఇంకొకటి, విలువలతో కూడినటువంటి జీవితం సాగించాలి. సత్యవతుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన అబద్ధం ఆడద్దు అని ఆయన ఒక నిర్ణయం. అటువంటి టైంలో ఆయన ఒకసారి తపోస్ చేసుకుంటుంటే ఒక జింక వస్తాడు. జింక వచ్చి నన్ను కాపాడని అతని వెనక వైపు దా దాక్కుంటాడు. ఈ లోపల వేటగాడు వస్తాడు. వచ్చి ఇది ఏమన్నా జింక వచ్చిందా అంటాడు. కానీ నిజం చెబితే జింకను కొట్టేస్తాడు, చంపుతాడు. సరే అబద్ధం చెబుదామా, తన ధర్మం తప్పుతాడు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, చూసేటి కళ్ళు చెప్పవు, చెప్పే నోరు చూడలేదు అన్నాడు. సందిగ్ధ సమయంలో నుంచి ఆయన తన విలువల గురించి కాపాడగలిగినాడు. రెండోది, మనం చేసే స్నేహితాలు కూడా మనము అసోసియేషన్ కలిగినప్పుడు మనకు స్వామి వివేకానంద చెప్పేవాడు, మనము ఒక పద్ధతి కలిగిన వాళ్ళు గౌరవమైన వాళ్ళతో పాటు ఉండాలి. వానశినుకు మన చేతిలో పడింది అనుకోండి, అది ఏం చేస్తాం, చేతిలో పట్టుకొని మంచినీరు అయి త్రాగుతాం. అదే వానశినుకు ఒక వేడి మీద పడింది అనుకోండి, ఆవిరి అయిపోతారు. అదే వానశినుకు ఒక మురికిలో పడితే మురికి అవుతారు. అదే వానశినుకు ఒక తామర మీద పడితే ముత్యంలా వస్తారు. అదే వానశినుకు ఒక ఆదిశిప్పలో పడితే అదే ముత్యం అవుతారు. కనుక మనము భవిష్యత్తులో చేసే సవాసాలు కానీ విలువలతో కూడుకొని చేస్తే మనకు కొంచెం గౌరవం విలువ ఉంటుంది. రెండోది, ఇప్పుడు మనం ఇక్కడ స్థాపించినటువంటి C V S group and company and C V S charitable trust వారు, నేను రైతునైనా నాకు ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళొక స్నేహితం. వాళ్ళు ఏ రాజకీయం ఏది లేకుండా అందరు నాయకుల కన్నా కష్టం వచ్చే మేము ఉన్నామని ఒక బ్రాండ్ అన్నమాట. వాళ్ళు కష్టం వచ్చే మేము ఉన్నామనే దానికి వాళ్ళ ఒక బ్రాండ్. వాళ్ళ ఫాదర్ కాలం నుంచి ప్రొద్దుటూరులో ఎంతమందికి ఎన్నో వాళ్ళ టిఫిన్లు భోజనాలు పెట్టి చేసినారు. మనం మంచి చేస్తే మంచిగా వండుతారు, మనం జొన్న వేస్తే జొన్నలు ఉంటాయి, శనగ వేస్తే శనగలు ఉంటాయి. మంచి చేస్తే మంచి చాలు, చెడు చేస్తే చెడు చేస్తాం. ఆ కుటుంబం చేసినటువంటి మేలు జనాలకు మంచే ఈరోజు వాళ్ళ ఒక స్థాయికి, వాళ్ళ పిల్లలు మళ్ళీ ఒక పెద్ద స్థాయికి వచ్చి ఈరోజు పది మందికి మళ్ళీ వాళ్ళు సహాయం చేయగలిగారు. వాళ్ళు నా జీవితంలో చెప్తా, ఒక ఒక అన్యాయం చేసినా వాళ్ళు వచ్చి అడిగితే నేను ఎట్లా చేస్తానని, లేదు లేదు మన ఇంటికాడికి వచ్చి అడిగితే మేము తప్పక చేస్తాము అని కూడా వాళ్ళ అన్నదమ్ముల ఇద్దరు గురించి చెప్పడం జరిగింది. ఆ రోజు కృతయుగంలో రామలక్ష్మణులు మనం చూసినాం, ఊరికి విన్నాం. కానీ ఈ కాలంలో మనం ఈ యుగంలో ఈ పొద్దుటూరులో ఈ సివిఎస్ సోదరులు మాత్రమే నేను చూసినానని నేను సగర్వంగా గురించి చెప్తున్నాను. రెండోది, వాళ్ళు ఎప్పుడు గురించి మంచికి ఎప్పుడు వెనకాడరు. వాళ్ళు ఇంకా గురించి ఎన్నో సంస్థలు ఇక స్వచ్ఛంద సంస్థలు చేసి వాళ్ళు ముందుకు పోవాలని, వాళ్ళ కరోనా వచ్చిన టైంలో గురించి ఒక లీడర్, పెద్ద లీడర్ నాకు ఫోన్ చేసినాడు. ఏ వాళ్ళ ఫోన్ కలుపు, వాళ్ళు పది మందికి అన్నం పెట్టినారు, అప్పట్లో నేను వాళ్ళ అన్నం తిన్నా కాబట్టి కృతజ్ఞతగా వాళ్ళని మీతో ఫోన్లో మాట్లాడాలని గురించి నాకు చెప్పడం జరిగింది. కనుక ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నేను నమస్కరించు సెలవు తీసుకుంటున్నాను.
ప్రముఖ డాక్టర్ నాగదర్శి రెడ్డి అల్లుడు డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి. అందరూ కరచాలనంతో వారిని స్వాగతం పలుకుదాం.
ఈ కార్యక్రమం గురించి సివి సుబ్బరాయుడు గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
సభకు వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు. పిల్లలకు నా ఆశీర్వాదం. పిల్లలు, ఇది ఆదరణ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు మాకు ఇచ్చిన అవకాశంగా భా- అదృష్టంగా భావిస్తున్నాను నేను. అట్నే పిల్లల గురించి
మామూలు కార్పొరేట్ స్కూల్లో ఇప్పుడే సుధాకర్ గారు చెప్పారు, అందరూ చాలా డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా గవర్నమెంట్ హై స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు చేయూతనిచ్చి వీళ్ళే పది మందికి ఆదర్శం కావాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్స్ అన్ని జరపడం జరిగింది. అట్నే పిల్లల గురించి చెప్పాలంటే కనుక ఇప్పుడు యువత రెండు మూడు కొన్ని వ్యసనాలకు బానిసై దాని ద్వారా చదువు మీద అంత ఆసక్తి చూపించడం లేదు. మనం పాతకాలంలో చూస్తుంటాం, మామూలుగా అరుణ్ గారు ఉన్నారు డాక్టరు. మనము ఓల్డ్ అంటే ఇరవై ఏళ్ళ కింద చూస్తే కనుక ఆర్థోపెడిక్ డాక్టర్ కానీ, కంటి డాక్టర్ కానీ, పంటి డాక్టర్ కానీ ఈ ముగ్గురు ప్రాక్టీస్ చాలా తక్కువగా ఉండేది. అయితే ఇప్పుడు ఈ కాలంలో ఈ ముగ్గురు డాక్టర్లు అత్యంత ఎక్కువ అంటే బిజీగా ఉంటున్నారు. ఎందుకు కారణం అంటే కనుక ఈ స్టూడెంట్స్ ఈ ట్రాఫిక్ రూల్స్ సరిగ్గా పా పాటించకుండా అట్లా ఇట్లా బైక్ యాక్సిడెంట్ చేసుకొని ఈ ఆర్థోపెడిక్ డాక్టర్స్ మంచి ప్రాక్టీస్లో ఉన్నారు. తర్వాత ఈ ఎక్కువ ఈ కాలంలో సెల్ ఫోన్ చూస్తున్నాం. ఇప్పుడు పిల్లలు దాదాపు చదువుకునే పిల్లలకు సెల్ ఫోన్ను దూరంగా పెట్టడం చాలా మంచిదని నా ఉద్దేశము. ఈ సెల్ ఫోన్ చూసి చూసి కంటి డాక్టర్లు చాలా బిజీగా అయిపోయినారు, అపాయింట్మెంట్ ఇక్కడమే కష్టంగా ఉంది. అది నా ఉద్దేశము. తర్వాత మంచి పౌష్టికాహారాలు తినకుండా ఏదంటే తినేసి అదే తినేసి డెంటల్ ప్రాబ్లమ్స్ తెచ్చుకొని పిల్లలు ఈ మూడు సమస్యలతో నాకు తెలిసి పిల్లలు ఈ మూడు దాని మీద కేర్ తీసుకుంటే వీళ్ళు చదువులో ఇంకా ఉన్నత శిఖరాలు చేరుతారని నా అభిప్రాయము. నాకు ఇచ్చిన అవకాశాన్ని thanks చెప్తూ విరమిస్తాను.
ఇప్పుడు సివి సురేంద్ర బాబు గారు మాట్లాడతారు.
అన్నా అన్నా రెండు మాటలు మాట్లాడండి, మాటలు మాట్లాడండి.
హలో, ఆదరణ సంస్థ తరఫున ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తర్వాత ఈ ఆదరణ స్వచ్ఛంద సంస్థకు సంబంధించి గత కొన్ని సంవత్సరాల నుండి సుమనన్న ఆధ్వర్యంలో ఎంతో పేద విద్యార్థులకు ప్రోత్సాహంగా తన వంతు కృషి చేస్తూ అమెరికాలో స్థిరపడిన సుమనన్న తన బిజీ షెడ్యూల్ను అంతగా ఉన్నా కూడా షెడ్యూల్ను మార్చుకొని మన ప్రొద్దుటూరుకు వచ్చి పేద విద్యార్థులకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన వచ్చి ఉన్నారు. ఆయన మాటలు కొద్ది నిమిషాలు మాట్లాడవలసిందిగా మనవి.
వేదిక అలంకరించిన పెద్దలకి, విచ్చేసిన పిల్లలకి, తల్లిదండ్రులకి అందరికీ క- ఆ, శుభాకాంక్షలు. ఆ, నేను ఎప్పుడు మామూలుగా ఎక్కడ మాట్లాడను, నేను ఎంతున్నా సహాయం చేసేంతవరకే నా పని. బట్ ఈ విషయంలో పిల్లలకి ఒక ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఆ, అంటే నేను మీరందరూ టాప్లో వచ్చి ఇక్కడ అవార్డు తీసుకొని వచ్చారు. నేనంతా లాస్ట్ బెంచ్లో కూర్చొని, ఆ, నాకు టెన్త్లో థర్డ్ క్లాస్ నేను చదివినప్పుడు. సో చదువు అంతా నాకు ఆ, అబ్బలేదని చెప్పను, కానీ లాస్ట్లో వచ్చేటోడిని ఎప్పుడు. నా- నాకు ఇంకా నా గౌతమ్ హై స్కూల్లో నాకు మ్యాథ్లో జీరో వచ్చేది. మా హెచ్ఎం సారు ఇలా జుట్టు పట్టుకొని కింది కొంగి ఈ పైన పట్టేటోడు, కొడితే అట్లా ఆయన కాళ్ళని అట్లే అతుక్కునేటోళ్ళం. సో అంటే నేను చెప్పేది ఏంటంటే పాయింట్, ఎంత చదివినా చదవకపోయినా అవకాశాలు వస్తూ ఉంటాయి. సో ఈ అవకాశాలని మీరు సకాలంలో గ్రాప్ చేసుకొని దాన్ని మంచిగా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలని మెయిన్ పాయింట్ చెప్ చెప్పాలనుకున్నా. ఎందుకంటే నేను చదువుకోకపోయినా నేను అమెరికాకి వెళ్ళాను, అక్కడ సెటిల్ అయ్యాను. సో ఎవరైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. బట్ చదువుకునేటోళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు మంచి స్కూల్లోకి స్కాలర్షిప్స్తో వెళ్తారు, మంచి మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో మీకు వచ్చి వాళ్ళు డైరెక్ట్గా కంపెనీసే మిమ్మల్ని తీసుకుంటాయి. చదువుకున్న వాళ్ళకి మా మాలాంటి వాళ్ళకి ఏం ప్రాబ్లం అంటే మేమే అవకాశాలను వెతుక్కోవాలి, వెతుక్కొని దాన్ని సద్వినియోగం చేసుకొని మేము ముందుకు వెళ్ళాలి. సో మీరు ఈ ఫోన్లు, ఈ బేసిక్గా ఈ సోషల్ మీడియా బేసిక్ అవి మీరు మానుకుంటే, ఎందుకంటే టెన్త్ వరకు చదివారు, ఇప్పటి నుంచి మీకు ఫోన్స్ అలవాటు అవుతాయి, ల్యాప్టాప్స్ కావాలంటారు. సో ఇవన్నీ మీకు, ఎందుకంటే ల్యాప్టాప్తో పనే లేదు మా మా టైంలో. ఇప్పుడు కూడా మాకు, మేము IT job software చేస్తున్నా, మాకు ల్యాప్టాప్తో పనే ఉండదు. ఏం అవసరం లేకపోతే ఆఫీస్ ల్యాప్టాప్ ఉంటే ఆఫీస్ పని చేసుకుంటాము, ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీగా మామూలు ఫ్యామిలీతో ఉంటాం. ఇప్పుడు ఈ జనరేషన్లో మొత్తం అందరూ ఈ ఇన్స్టాగ్రామ్ అని, ఈ సోషల్ మీడియా, ఆ రీల్స్ చేయడము, ఆ టైం అంతా దానికే పోతుంది. సో సో అది మీరు తగ్గించుకొని బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ ఒక విన్నపము, మా ఇద్దరిని కొట్టిన సార్ మా ముందరే ఉన్నాడు, కాశీప్రసాద్ సార్ వేదిక రాష్ట్రంలో కోరుతున్నాం. ఇద్దరం లెక్కల్లో పోయి ఇద్దరం ఒకటే బెంచ్లో కూర్చున్నాము. ఈరోజు ఆయన మమ్మల్ని కొట్టినాడు కాబట్టి మేము ఈ స్థాయిలో ఉండగలుగుతున్నాము.
ప్రొద్దుటూరు ప్రముఖ వైద్యులు నాగదశ్రీ అల్లుడు నాగదశ్రీ అల్లుడు వరుణ్ కుమార్ రెడ్డి రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు మరియు ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు మరియు విద్యార్థులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఇది ఒక మంచి కార్యక్రమము. ఆదరణ స్వచ్ఛంద సంస్థ మరియు సివిఎస్ చారిటబుల్ ట్రస్ట్ వారు గడిచిన కొన్నేళ్లుగా ఇదే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకు మంచి కార్యక్రమం అంటే వీళ్ళు తీసుకున్నటువంటి చర్య ఏంటంటే, గవర్నమెంట్ విద్యా సంస్థల్లో ఎవరైతే మెరుగైన ప్రతిభ చూపించారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని వాళ్ళకు ప్రోత్సాహం ఇవ్వడం ద్వారా ఇది ఒక మంచి ఉద్దేశం. ఎందుకంటే యూజువల్గా అంటే ఈరో ఇప్పుడు పరిస్థితి వేరు, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారు, గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో ఉన్నారు అంటే mostly lower economic and middle economic group వాళ్ళే ఉంటారు. సో వారికి తోడ్పాటు అందించాలి, వారి పై చదువులకు వీరిచ్చే సహకారం అంతో ఇంతో ఉపయోగపడుతుందనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి సివిఎస్ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఆదరణ స్వచ్ఛంద సంస్థకు ధన్యవాదాలండి. ఇది ఎంతో మంచి కార్యక్రమం. సో ఎందుకు ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను పార్టిసిపేట్ చేశాను ఇదే కార్యక్రమంలో. సో వీరిచ్చే ఈ చిన్న సహకారము మీ భవిష్యత్తు అంటే ఇంటర్మీడియట్ కానీ రానున్న కాలంలో గ్రాడ్యుయేషన్ కానీ మంచి ఉపయోగపడుతుంది. అంతేకాదు, గడిచిన కొన్నేళ్లుగా నేను చూస్తున్నాను, గడిచిన ఐదేళ్లుగా గమనిస్తున్నాను, ఆదరణ స్వచ్ఛంద సంస్థ ఈ కార్యక్రమమే కాకుండా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు మరియు పేదలకు అన్నదానాలు, దుప్పట్ల పంపిణీ, ఇలాంటి ఎన్నో అంటే మంచి కార్యక్రమాలు చేస్తున్నారు సమాజ శ్రేయస్సు దృష్ట్యా. సో ఈ సందర్భంగా ఇంతటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ రెండు సంస్థలకు నా అభినందనలు తెలుపుతున్నాను. ఇక్కడ ఈ అవార్డు, ఈ బహుమతి మరియు అవార్డులు పొందుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
కాశీ ప్రసాద్ రెడ్డి సారు రెండు నిమిషాలు మాట్లాడవలసింది మనవి.
ఈనాటి ముఖ్య సమావేశము C S group and C S charitable trust వారు ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చేసిన అందరికీ, వేదికను అలంకరించిన వారికి, వేదిక ముందున్న వారికి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా చెప్పాలంటే ఏ సమస్య వచ్చినా, అంటే అది ఆరోగ్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అవసరాలు కావచ్చు, ఏ అవసరం వచ్చినా కానీ హక్కున చేర్చుకునే సంస్థ ఏదంటే ఆదరణ సంస్థ.
ముఖ్యంగా ఏమిరా అంటే నేను కూడా చూశాను ఒకసారి, ఒక ఒక ఆమెకు వచ్చేసి అర్జెంటుగా బ్లడ్ గ్రూప్ అవసరం వచ్చింది. ఆమె డెలివరీకి వస్తుంది. వచ్చి సత్యనారాయణ నువ్వు ఈ పని చేయగలవంటే వెంటనే అరేంజ్ చేస్తాను, తొందరగా నుంచి వేరే వాళ్ళ మీద తెచ్చి బ్లడ్ ఇచ్చారు సత్య, నాకు బాగా గుర్తుంది. అలాగే నా శిష్యులు సుమను, సత్యనారాయణ. సుమన్ వచ్చేసి మా పాఠశాలలో హిందీ టీచర్ తక్కువగా ఉంది సుమన్, నువ్వు ఏదైనా హెల్ప్ చేయగలవంటే సార్ ఎంత అవుతుంది సార్ అంటే నెలకు నాలుగు వేలు అవుతుంది అంటే నేను నెల నెల పంపిస్తాను పంపించాడు. ఈరోజు మా స్కూలు జిల్లాలో ఫస్ట్ అయింది, ఐదు వందల తొంభై మార్కులు వచ్చాయి. ఇదంతా కూడా C S group and C S charitable trust వారు చేసినందుకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. భవిష్యత్తులో మనం తీసుకోవడం కాదు, ఇచ్చేది కూడా అలవాటు ఉండాలి. ఇప్పుడు పిల్లలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కూడా భవిష్యత్తులో ఒక ఉన్నత స్థాయికి ఎదిగిన తర్వాత మనం కూడా సమాజానికి ఇస్తేనే మనకు ఏదైనా న్యాయం చేసినట్లు అవుతుంది, లేకపోతే న్యాయం చేసిన వాళ్ళు కాదు. ఏదైనా సరే ఒక మనిషి పుట్టి పోయాలంటే ఒక వేస్ట్ ప్రోడక్ట్ మాదిరిగా పోకూడదు, ఖచ్చితంగా పది మందికి ఉపయోగపడాలి. వీళ్ళని చూసి నేర్చుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఆదరణ సంస్థ సత్యన్న రెండు నిమిషాలు మాట్లాడితే మనం ఎదురు చూస్తున్నటువంటి కీర్తినారాయణ ప్రసంగాన్ని త్వరలో ఆయన ఆమె మాటల్లో విందాం.
ఈరోజు ఒక గొప్ప విషయం చెప్పాలి. ఎందుకంటే కరోనా సమయంలో మా ప్రాణాలను తెగించి కూడా అందరి ఇళ్ళకు వెళ్ళి ఆక్సిజన్ సిలిండర్లు ఇవ్వగలిగాము, అలాగే ఆసుపత్రులకు వెళ్ళి ఫుడ్ ఇవ్వగలిగాము, ఎంతోమందికి సహాయం చేయగలిగినాము. అంటే దానికి దయ, ఆ భగవంతుడి కరుణ ఉంది. ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నామంటే కారణము మాకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులు, మాకు జన్మనిచ్చేటువంటి తల్లిదండ్రులు. వారి రుణము మేము జన్మ జన్మలకు రుణపడి ఉంటాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చిన్నారుని ఒక్కటే చెప్పేది, ఎప్పుడు చెప్పేది ఒక్కటే, డబ్బు దొంగలిస్తారు, విద్యను మటుకు దొంగలించలేరు. పది మందికి పంచేది విద్య. ఈరోజు మా సార్ గారు మాకు విద్య పంచారు కాబట్టి మేము ఈ స్థాయిలో ఉండగలుగుతున్నాము. కాబట్టి మీరందరూ కూడా వారు చెప్పినట్టు ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాలు రావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాము.
ఇప్పుడు మనమంతా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సమయం వచ్చేసింది. సో కీర్తి నాయుడు గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. గట్టిగా చప్పట్లు, ప్రొద్దుటూరు సార్.
అందరికీ నమస్కారం. First of all, I would would like to thank Adarana Trust, C V S Group of Companies and C V S Trust. Hats off to you అండి ఎవ్రీ వన్. ఎందుకంటే ఈ రోజుట్లో సొంత ఇంట్లోనే ఎవరు ఎవరికి హెల్ప్ చేయట్లేదు. అలాంటిది మీరు అందరికీ విద్యాదానం చేస్తున్నారంటే so hats off, grateful to you. అలాగే ఇక్కడ స్కాలర్షిప్ తీసుకునే పిల్లలందరికీ super, very good, God bless you, keep it up. అందరూ ఇంకా బాగా చదువుకోవాలి. మీరు చదువుకొని ఇప్పుడు వీళ్ళందరూ ఎలా హెల్ప్ చేస్తున్నారో మీరు కూడా అలాగే హెల్ప్ చేయాలి. God bless you all. Thank you.
ఇప్పుడు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అవార్డు మరియు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గట్టిగా ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఈరోజు.